హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలోని లో అదమ్ సంతోష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ బూత్ కమిటీ మీటింగ్ కు హాజరైన కాంగ్రెస్ పార్లమెంటు అభ్యర్థి దానం నాగేందర్ జిహెచ్ఎంసీ డిప్యూటీ మేయర్ శ్రీలతా శోభన్ రెడ్డి యూత్ కాంగ్రెస్ నాయకుడు అనిల్ యాదవ్ కాంగ్రెస్ నాయకురాలు కోటా నీలిమ అమర్నాథ్ గౌడ్ హాజరయ్యారు ఈ సందర్భంగా దానం నాగేంద్ర మాట్లాడుతూ గత పదేళ్ల బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు చేసిన అన్యాయాలను ప్రజలకు వివరించి మన ఆరు గ్యారెంటీ పథకాలను ప్రజలకు వివరించాలని బూత్ నాయకులు కష్టపడి పనిచేస్తే కాంగ్రెస్ పార్టీ గెలవటం ఖాయమన్నారు కాబట్టి ప్రతి నాయకుడు కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు అన్ని వర్గాల ప్రజలు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారని చెప్పారు కాంగ్రెస్ పార్టీ అప్నెంట్ పోటీ చేసినటువంటి ఆడం సంతోష్ గారి నాయకత్వంలో జరిగినటువంటి బూత్ సాయి కార్య కార్యకర్తల సమావేశం మీరు చూశారు చాలా బ్రహ్మాండంగా జరిగింది ప్రతి కార్యకర్త ఎంతో ఉత్సాహంతో మరి రెంట్ ఉత్సాహంతో ఉత్సాహంతో పనిచేస్తామని మళ్ళీ ఒకసారి సికింద్రాబాద్ పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని కంకణ బద్దులై ప్రతి కార్యకర్త కూడా ఈరోజు చెప్తా ఉంటే చాలా ఆనందం అనిపించింది నేను గతంలో గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా ఇదే పక్షదాల్లో మీటింగ్ పెట్టాను అప్పట్లో గ్రేటర్ హైదరాబాద్ సమావేశం ఏర్పాటు చేశాను గ్రేటర్ హైదరాబాద్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా చాలా పర్యటన చేశాను మరి అప్పుడు కనిపించినట్టు అంటే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కింద ఉన్నటువంటి ఉత్సాహం మళ్ళీ ఇప్పుడు చూస్తూ ఉంటే కార్యకర్తల్లో యువకుల్లో ఈ క్రెడిట్ అంతా కూడా యువనాయకుడు సుజన్ ఎన్ఎస్ఈ ఉపాధ్యక్షులకి అదేవిధంగా ఆడం సంతోష్ గారికి ఉమాదేవి గారికి మా శ్రీలత శోభన్ రెడ్డి గారికి ఇది పోతుంది ఎందుకంటే చూశాను డివిజన్ అధ్యక్షులు అందరూ చాలా చక్కగా మాట్లాడారు చాలా విషయాలు చెప్పారు ఎలా పనిచేస్తామని వాళ్ళంతా వాళ్ళే ఒక కార్య అంటే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నారు ఎన్నికల ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు బూత్ వారీగా మేము ఎలా పనిచేస్తామని చెప్తే నిజంగా చాలా సంతోషం అనిపించింది తప్పకుండా మీరు కష్టపడండి ఈ సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో చాలా సమస్యలు రెండు మూడు సమస్యలు ప్రధానమైనటువంటి సమస్యలు నా దృష్టికి వచ్చాయి ఒకటేమో బీసీ లాడ్స్ కాలనీలో ఉన్నటువంటి నీటి ఎద్దడి కానీ అంటే నీటి అంటే ఉస్మానా యూనివర్సిటీకి ఉండే స్థలం కాబట్టి అక్కడ ఉన్న వారికి గ్యారంటీ లేదు అని చెప్పారు నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాలని ఈ విషయాన్ని ఇక్కడ రాకముందే ముఖ్యమంత్రి గారు స్వయంగా నాతో చెప్పారు అక్కడ ఉన్నటువంటి ఆ ఎంత మంది ఎత్తున్నారో సుమారు పదహారు వందల మంది మూడు వేల కుటుంబాల కంటే ఉస్మానియా యూనివర్సిటీ వీసీ గారు లో ఉంటుంది మరి ఉస్మానియా యూనివర్సిటీ ఒక అటానమస్ బాడీ కాబట్టి నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారు చెప్పారు ఎన్నికలు అయిపోయిన వెను వెంటనే వీసీ లాడ్స్ లో ఉన్నటువంటి సమస్యను పరిష్కరించి అందరితో పాటు రెండు వందల రూపాయలకే మరి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పారు అదే మాటగా నేను చెప్పాను ముఖ్యమంత్రి గారు మాటగా అదేవిధంగా మరి మాణికేశ్వర్ నగర్లో నేనప్పుడు ఆరోగ్య మంత్రిగా ఉన్నప్పుడు యాభై పడగల హాస్పిటల్ నేను శాంక్షన్ ఇవ్వడం జరిగింది అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు ఇది యూనివర్సిటీ స్థలం అని చెప్పి ఆపారు కాబట్టి ఈ మాట కూడా నేను ముఖ్యమంత్రి గారు చెప్తే ఆల్టర్నేట్ సైట్ ఉస్మానియా యూనివర్సిటీకి ఇచ్చి అక్కడ హాస్పిటల్ కట్టిస్తామని చెప్పారు అడ్డగుట్ట హైదరాబాద్ లో ఉన్నటువంటి పద్నాలుగు పదిహేను వందల మరి నోటిఫైడ్ స్లమ్స్ అడ్డగుట్ట ఒక పెద్ద స్లమ్ కాబట్టి అక్కడ కూడా సమస్యలు ఉన్నాయి ఈ సికింద్రాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారు వారి మాటగా నేను చెప్పాను పరిష్కరిస్తామని సికింద్రాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేస్తే రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇక్కడ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎంతో ఉత్సాహంగా ఉన్నటువంటి కార్యకర్తలకు నేను మంచి పూర్తిగా అభినందనలు తెలియజేస్తూ వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రత్యేకంగా ఆడం సంతోష్ గారికి ఇదే ఉత్సాహంతో మీరు పనిచేయండి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుందని సుజన్ గారు వినాయకుడు వారికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నా మా శోభన్ రెడ్డి అన్న కూడా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా వివిధ బస్తీల నుంచి వచ్చినటువంటి బస్తీ పెద్దలకి డివిజన్ అధ్యక్షులకి అందరికీ పేరు పేరున వారికి నేను ధన్యవాదాలు అదే అదేవిధంగా రెడ్డి గారు జలంధర్ రెడ్డి గారు కూడా అమర్నాథ్ గౌడ్ గారు డివిజన్ లో ఆయన చెప్పాడు మొట్టమొదటిగా ఆయన మాట్లాడుతూ కార్పొరేట్ కంటెస్టెంట్ కార్పొరేటర్ గా చాలా చక్కటి మాటలు చెప్పాడు ఈ యొక్క డివిజన్ లో ఎలా పనిచేస్తామని చెప్పారు అదే ఉత్సాహంతో అదే స్ఫూర్తితో మీరు పనిచేయండి పార్టీ పరంగా పూర్తిగా నా సంపూర్ణమైన సాహార ఉంటుందని చేస్తూ మీ అందరితో నేను ఒకే ఒకటి కోరుతా ఉన్నాను రాబోయే రోజుల్లో జాతీయ స్థాయిలో ఒక సెక్యులర్ పార్టీ సెక్యులర్ భావాలు కలిగినటువంటి పార్టీ అధికారులు వస్తేనే ఒక ఎస్టీ మనుగడ కాపాడుతున్న వాళ్ళంతా ప్రధానంగా మరి రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పారు బీసీ కులగనంగా జరగాలని దాని సెన్సస్ జరిగితే తప్ప వాళ్ళకి న్యాయం జరగదని ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ తీసేసి దాన్ని కూడా రిలాక్స్ చేస్తామని చెప్పారు ఒక ఎక్స్రే మాదిరిగా ఉన్నటువంటి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యను పరిష్కరిస్తామని చెప్పి ఉన్న తుప్పు కూడా సభలో రాహుల్ రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి ఆట కూడా మేము నిజంగా బడుగు బలహీన వర్గాలు ఎంతో ఈరోజు సంతోషంగా ఉన్నారు దానికి తప్పకుండా మేము కష్టపడి చేస్తాం మరి అందరికీ కూడా నిన్న ఒక స్టేట్మెంట్ నేను చూశాను అందరూ కూడా ఏ ఐకేమతంగండి ఎస్టీ ఎస్సి బీసీ మైనారిటీలు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు దేశవ్యాప్తంగా తప్పకుండా మీ దివేష్ పూర్తి పనిచేస్తే తప్పకుండా సికింద్రాబాద్ పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తారు ఇంత మంది గూ క్లెవెల్ వర్కర్స్ మీ అందర్ని చూస్తే ఐ వాంట్ టు కాంగ్రాచులేట్ దానం గారు యు ఆర్ ఫర్ షోర్ గోయింగ్ టు ఎక్కువ సమయం తీసుకోకుండా ఎందుకంటే మనం చాలా సేపటి నుంచి మీ అందరినీ కూడా వెయిట్ చేస్తున్నాం పెద్దలు కూడా మాట్లాడుతున్నాం ఇవాళ డేట్ ఏప్రిల్ థర్టీన్ ఏప్రిల్ పదమూడు కదా ఇక్కడి నుంచి ఒక్క నెలలో పోలింగ్ ఎప్పుడు మే థర్టీన్ నేను పనిచేశాను సామాజిక సేవ ప్రోగ్రామ్స్ అట్టగట్టలో చేశాను తార్నాకలో చేశాను సీతాపల్ బండిలో చేశాను బాయ్ బౌద్ధ నగర్లో చేశాను ఈ ఏరియాస్ లో పని చేసినప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే అక్కడ బీజేపీ లేదు అక్కడ ఉన్నది వాళ్ళ మనసులో ఉన్నది కాంగ్రెస్ వాళ్ళకి ఏదో కోపం వచ్చి ఎక్కడైపోతారు కానీ ప్రతి ఇంట్లో ప్రతి గడపలో ఇంటింటికి వెళ్ళే నేను యాభై వేల ఇల్లు అక్కడ ఇంటింటికి వెళితే ప్రతి సెక్షన్ లో మనకు అనిపించేది కాంగ్రెస్ డివిజన్ ప్రెసిడెంట్ చెప్పినట్టు నెక్స్ట్ ముప్పై రోజుల్లో మనం చేయాల్సింది నా ఉద్దేశంలో సికింద్రాబాద్ లో ఏంటంటే ఆ ఇంటింటికి వెళ్ళి ఆ కాంగ్రెస్ దీపం ఏదైతే ప్రత్యేకంగా డివిజన్ ప్రెసిడెంట్ కూడా గొప్పకుంటారు మీరు కూడా చెప్పారు మహిళలు ఈసారి నా సోదరి మనులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు చాలా కీలకమైన ఎంతమంది ఉన్నారు లేదో తీసుకుని దాని మీద ప్రణాళికలు చేయండి మేము ఇలాగే చేస్తున్నాం ఇక్కడ ఉన్న కొత్త ఏరియా చాలా టఫ్ అడ్డగోడల కానీ సీతాపరండి కానీ అవి కొంచెం టఫ్ ఏరియాస్ ఎందుకంటే అక్కడ బీజేపీ వాళ్ళ పాలిటిక్స్ తో డివిజన్స్ తీసుకొచ్చారు ఈ డివిజన్స్ లో చాలా హిందూ ముస్లిం ఏటేటి కానీ తీసుకొచ్చారు వీటన్నింటికి కూడా ఒకటే మంచి సొల్యూషన్ బీజేపీని చేయాలంటే ఒకటే మంత్రం ఓటర్ చేతిలో వాళ్ళ జీవితం వాళ్ళ ఫ్యూచర్ పెట్టేది కాంగ్రెస్ ఓటర్స్ ఫ్యూచర్ని ఖతం చేసేది బీజేపీ ఈ మాట ఇంటి ఇంటికి తీసుకెళ్ళడం అవసరం ఇలాగే ఎంతో మ్యాపింగ్ ఓటర్ మ్యాపింగ్ చాలా అవసరం బూత్ మ్యాపింగ్ చాలా అవసరం సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి గ్రౌండ్ మీద వెళ్ళటం చాలా అత్యంత అవసరం ఇదే మాటలతో నేను సెలవు చేసుకుంటున్నాను జై కాంగ్రెస్